హుజురాబాద్ నియోజకవర్గం జమ్మికుంట మండల photo and videographer welfare association అధ్యక్షులు చిన్నింటి నాగేంద్ర ఆధ్వర్యంలో హైదరాబాద్లో నర్సింగ్ హోమ్ కన్వెన్షన్ హాల్లో జరుగుతున్న ఫోటో ట్రేడ్ ఎక్స్పోకు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు బస్సు సౌకర్యం కల్పించారు. ఈ సందర్భంగా ప్రణవ్ బాబుకు అసోసియేషన్ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సుంకరి రమేష్, జమ్మికుంట మండల ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ అధ్యక్షులు చిన్నింటి నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాద్లో జరిగే ఫోటో ట్రేడ్ ఎక్స్పోకు జమ్మికుంట మండల ఫోటోగ్రాఫర్లమంతా తరలి వెళ్తున్నాము. మాకు అడగగానే బస్సు ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ Vodithal Pranav గారికి మా యూనియన్ తరపున 200 మంది ఫోటోగ్రాఫర్ల తరపున ప్రత్యేక వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వారు ఎల్లప్పుడూ మా యూనియన్కి అండగా ఉండాలని కోరుకుంటూ, జై ఫోటోగ్రాఫర్, జై జై ఫోటోగ్రాఫర్.
హైదరాబాద్లో జరుగుతున్న ఎగ్జిబిషన్కు జమ్మికుంట మండల ఫోటోగ్రాఫర్స్ అందరు కలిసి ప్రణయ్ బాబు గారిని కలిసి మేము ఎగ్జిబిషన్ పోవడానికి రిక్వెస్ట్ చేయడంతో మాకు బస్సు ప్రొవైడ్ చేశాడు. మేము అందరం కలిసి ఎగ్జిబిషన్ పోతాం. దాదాపుగా 60-70 మంది కలిసి పోతున్నాం. ఈ సందర్భంగా ఆయన కృతజ్ఞత తెలుపుతూ ముందు ముందు కూడా ఇలాంటి సహకారం మాకు అందియాలి, మేము కూడా అతనికి అందిస్తామని ధన్యవాదాలు చెప్తున్నాం.